హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి తోటకూర పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానపెట్టుకోవాలి. అట్లాగే తోటకూరను కూడా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. తోటకూరని చిన్నగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి గంట సేపు నానబెట్టుకున్నాం కదా కందిపప్పు, ఆ కందిపప్పు స్టవ్ మీద పెట్టుకొని తరిగి పెట్టుకున్న తోటకూర కూడా అందులో వేసుకోవాలి. తోటకూర వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు విజిల్ పెట్టేసి పప్పులో కొంచెం వాటర్ పోసాం కదా, ఉడకడానికి సరిపడా ఇంకొంచెం వాటర్ పోసుకొని విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలి. 3 విజిల్స్ అయితే వచ్చేసాయండి. పప్పు అయితే ఉడికింది. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి మళ్ళీ ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పప్పు పెట్టేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు మెత్తగా మెదుపుకోవాలి గరిటె సహాయంతో. మెత్తగా మెదుపుకొని ఇప్పుడు పక్క స్టవ్ మీద పెట్టుకున్నాను. ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఈ స్టవ్ మీద వచ్చేసి తాలింపు కోసం తాలింపుది పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, తాలింపు గింజలన్నీ వేసుకుందాం. తాలింపు గింజలన్నీ కొంచెం వేగిన తర్వాత తొక్క తీసి పెట్టుకున్న ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తాలింపు అంతా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న కరివేపాకు కొంచెం వేసుకోవాలి. తాలింపు అంతా వేగిపోయిందండి. ఇప్పుడు చివరిగా కొంచెం ఇంగు వేసుకుందాము.
చివరిగా కొంచెం ఇంగు వేసుకున్న తర్వాత తాలింపుని పప్పులో వేసేసుకుంటే, పప్పునైతే పక్క స్టవ్ మీద ఒక 2 నిమిషాలు ఉడకబెట్టాను. వాటర్ అవసరమైతే వాటర్ చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకొని మన పప్పు క్వాంటిటీని బట్టి సగము లేదా ఫుల్ నిమ్మకాయ అయితే పిండుకోవాలి. స్టవ్ కట్టేసిన తర్వాతే నిమ్మకాయ పిండుకోవాలి. నేనైతే హాఫ్ నిమ్మకాయ పిండుతున్నాను. హాఫ్ నిమ్మకాయ పిండేసిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే తోటకూర పప్పు అయితే రెడీ అండి. ఇంతే ఈ video. Thank you for watching. Bye bye.